పేరు జగదీష్. నేను ఇరవై గత ఇరవై ఏళ్ళ నుండి ఎంజీ రోడ్డు టీ స్టాల్ పెడుతున్నాను. నేను ఈ సోలార్ గురించి తెలుసుకున్నప్పుడు షాబాజు ఆయన అలబాగేస్ నాకు సజెస్ట్ చేసినారు. వాళ్ళే దగ్గరుండి బ్యాంక్లో, గ్రామీణ బ్యాంక్లో లోన్ ఇప్పించినారు. దాని తర్వాత ఇన్స్టలేషన్ కూడా వాళ్ళే దగ్గరుండి చేసినారు. దాని తర్వాత సబ్సిడీకి వాళ్ళే హెల్ప్ చేసినారు. ఇన్స్టాలేషన్ ఫ్రీగా అయిపోయింది. నేను బ్యాంక్ లోన్ వచ్చినాక నాకు త్రీ డేస్ ఫోర్ డేస్ లోపల నాకు వచ్చి ఇన్స్టాలేషన్ చేసినారు. దాని తర్వాత నాకు ఏ డౌట్స్ ఉన్నా కూడా వాళ్ళే క్లారిఫై చేస్తున్నారు, నాకు బాగా హెల్ప్ చేస్తున్నారు. దాని తర్వాత నాకు ఈ సోలార్ వేసుకున్న తర్వాత కరెంటు బిల్ కూడా తగ్గుతుంది బాగా. దాని తర్వాత నాకు కూడా ఇన్కన్వీనియన్స్ ఏం లేదు కరెంటు వల్ల. దీనివల్ల టోటల్గా క్లీన్గా ఇన్స్టాలేషన్ చేసినారు నా ఇంటి మీద. దాని తర్వాత నాకు అన్నీ హెల్ప్ చేసినారు. మున్సిపాలిటీ ఆఫీస్లో ఏదైనా పని ఉన్నా కూడా వాళ్ళే చూస్తున్నారు. బ్యాంక్లో కూడా వాళ్ళే హెల్ప్ చేస్తున్నారు నాకు. నాది tea hotel, full time tea hotel నేను అయినా కూడా నా ప్రమేయం లేకుండా కూడా నా పని అంతా కూడా వాళ్ళే చేస్తున్నారు ప్రతిసారి. దాదాపు ఎంఆర్ ఆఫీస్లో కూడా వాళ్ళే తిరిగినారు. ఆర్ఐ దగ్గర కూడా నాదేదో అప్లికేషన్ ఉంటే కూడా వాళ్ళే దగ్గరుండి నాకు సర్వీస్ చేసినారు. దాని తర్వాత కరెంట్ ఆఫీస్లో కూడా నాకు డబ్బులు కట్టడం కానీ, డిజిటల్ మీటర్ కానీ అన్నీ వాళ్ళే దగ్గరుండి నాకు చూసుకుంటున్నారు. They help me lot in this. Thank you. ఈ సోలార్ వేసుకున్న దానివల్ల కొన్ని రేడియేషన్స్ వస్తున్నాయి అంటున్నారు, ఊరికైనా భయపడుతున్నారు. కానీ ఈవినింగ్ టైం అయితే హ్యాపీగా కింద కూర్చోవచ్చు. సో మీరు చూస్తున్నారు నా చైర్లు ఉన్నాయి, హ్యాపీగా నైట్ టైం కూడా పనుకోవచ్చు. దీనివల్ల అయితే మనకి ఏ ఇబ్బంది ఉండదు. హండ్రెడ్ పర్సెంట్ అయితే సేఫ్ ఇది. మనమైతే హ్యాపీగా తీసుకోవచ్చు సోలార్ని. దాని వరకు అయితే గ్యారంటీగా చెప్పగలను నేను, ఎందుకంటే నా ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి దీంట్లో.